This is my YouTube payment, is my salary. అవునండి, మీరు విన్నది నిజమే. నాకైతే యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ అయితే వచ్చింది. Thank you అండి, thank you so much. Payment ఎంత వచ్చిందంటే మొత్తానికైతే కొంచెం అయితే వచ్చిందనమాట. కొంచెమే అమౌంట్ వచ్చింది. కాకపోతే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా ముఖం వెలిగిపోతుంది చూస్తే మీకే అర్థమవుతుంది కదా. ఓకే, నాకైతే మొత్తానికి పేమెంట్ వచ్చేసింది. పేమెంట్ ఎంత వచ్చిందంటే అక్షరాల మా చెప్పేస్తుండే యూట్యూబ్లో డైరెక్ట్ అట్లా చెప్పకూడదంట. అసలుకి నేను రీసెంట్గా చూసి నేర్చుకున్నాను అనమాట. నిజానికి యూట్యూబ్లో డబ్బులు ఎంత వచ్చినాయని కొన్ని పర్సనల్స్ విషయాలు ఉంటాయి కదా, అవన్నీ కొంచెం డైరెక్ట్గా చెప్పొద్దు అనమాట. గాలి మాత్రం చాలా గట్టిగా వస్తుంది. నాకైతే యూట్యూబ్లో పేమెంట్ ఎంత వచ్చిందని ఖచ్చితంగా చెప్తానండి. అది చూడాలనుకుంటే మీరైతే ఖచ్చితంగా లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చూడండి. ఈ గాలికి మనం వీడియో తీయలేము కానీ లోపలికి తీద్దాం, ఓకేనా? హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నాకైతే ఫస్ట్ టైం అనమాట యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ అయితే వచ్చింది. ఆ పేమెంట్ని చూద్దాం అనుకున్నా కానీ అది అకౌంట్లో పడ్డదండి. అందుకనే అసలుకి నేను విత్డ్రాల్ చేసుకురాలేదు, అందుకని అసలు చూపించలేకపోతున్నాను. నాకైతే యూట్యూబ్ నుంచి వచ్చిన ఫస్ట్ పేమెంట్ అండి, చాలా హ్యాపీగా ఉంది. కానీ నేను అనుకుంటుండే ఫస్ట్ యూట్యూబ్ నుంచి కూడా పేమెంట్ వస్తుందా, అసలు యూట్యూబ్ ఛానల్ నిజమా అబద్ధమా అని అనుకుంటుండే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. యూట్యూబ్ ఛానల్ అయితే నిజం అండి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం అనేది నేనైతే నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాకు పేమెంట్ రానికి కూడా చాలా లేట్ ప్రాసెస్ పట్టిందండి. చాలా లేట్ ప్రాసెస్ అండి.
ఇదే కాదండి, ఇంకా ఉంది, కాకపోతే చూపించడానికి అందుబాటులో లేదనమాట. This is my payment.
అయితే మొత్తానికి నాకైతే యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే ఒక చిన్న పేమెంట్ అయితే వచ్చింది. ఎంత వచ్చిందని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. మీరైతే లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాకు పేమెంట్ అకౌంట్లో పడుతుందంటే పేమెంట్ $100 పూర్తి కావడానికి నాకైతే దగ్గర దగ్గర 4 మంత్స్ పట్టిందండి. పేమెంట్ అనేది ఓన్లీ 100 అంటే మినిమం అన్నమాట. మినిమం $100 అయితే మాత్రమే అకౌంట్లో పడుతుంది, లేకపోతే పడదు అసలుకి. నాకైతే $100 రావడానికి అయితే 4 మంత్స్ అయితే పట్టింది. చాలా ఎక్కువ టైం పట్టింది అసలుకి. స్టార్టింగ్లో నా రెవెన్యూ చాలా ఎక్కువగా ఉంటుండే. అంటే ఒక్క రోజుకి నేను పెట్టే వీడియోస్కి కానీ నాకు అంటే డాలర్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి నాకైతే ఒక్క రోజుకి నాకు ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినాక తర్వాత నాకైతే మానిటైజేషన్ అయినాక మొత్తం డాలర్స్ ఎప్పుడైతే యాడ్ అవుతున్నాయో అప్పుడైతే మానిటైజేషన్ పూర్తి అయినాక డాలర్ సింబల్ పడుతుంది అండి ఛానల్స్కి. మనం అంతకు ముందుకు మనకు వచ్చిన వాచ్ అవర్స్ కానీ లైక్ వ్యూస్ కానీ ఒక్కటి కూడా కౌంట్ కావన్నమాట. జస్ట్ మానిటైజేషన్ కావడానికి అదంతా పెద్ద ప్రాసెస్. అది అయిన తర్వాత ఇంక అప్పటి నుంచి మనకైతే డాలర్ సింబల్ పడుతుంది కదా, అదంతా ఇంకా కొత్త ప్రాసెస్ అనమాట. అంతకుముందుకు జనరేట్ అయినా ఏమైనా అమౌంట్ ఉంటే కూడా యూట్యూబ్కే పోతుంది అనమాట, మనకేం సంబంధం ఉండదు దానికి. అప్పటి నుంచి వచ్చిన అమౌంట్ అంటే నాకు డాలర్ సింబల్ పడ్డప్పటి నుంచి నాకు రోజుకి $3 యాడ్ అవుతుండే అసలుకి. డాలర్ సింబల్ డాలర్స్ స్టార్ట్ అయిన స్టేజ్లో నాకు డైలీ $3 వస్తుండే. అట్లా వన్ మంత్ కాదు 1 వీక్ అనమాట. 1 వీక్ వచ్చేసింది. 1 వీక్ తర్వాత అసలుకి చాలా తక్కువ పడిపోయినాయి అసలుకి. అంటే చాలా తక్కువ అంటే ఇంకా అసలు కౌంట్ కావడం కానీ, నా ఛానల్స్ లేవకపోవడము, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అసలుకి ఛానల్స్ మొత్తం డౌన్ అయ్యి డౌన్ అయ్యి డాలర్స్ కూడా తగ్గిపోతుండే. అంటే వ్యూస్కి డాలర్స్కి అప్పుడు సంబంధం ఉంటుంది కాబట్టి, ఎట్లా మానిటైజేషన్ అయింది కాబట్టి అందుకని అసలుకి డాలర్స్ మొత్తం తక్కువ అవుతుండే. దానివల్ల నాకు అసలుకి $100 రావడానికి 4 మంత్స్ అయితే నాకైతే ఈజీగా పట్టిందండి. మొత్తానికి అయితే పేమెంట్ వచ్చింది. I'm so happy and so lucky అనిపిస్తుంది. యూట్యూబ్ పేమెంట్ వస్తుందా అది అని అనుకుంటుండే. ఫస్ట్ గూగుల్ పిన్ నుంచి నాకు గూగుల్ పిన్ వచ్చే అవకాశం ఉందా, ఇట్లా పట్టుకుంటున్నా గూగుల్ పిన్ అని అనుకుంటుండే, పట్టుకున్నా వచ్చింది, చాలా హ్యాపీ. నెక్స్ట్ యూట్యూబ్ పేమెంట్ కూడా వచ్చింది. కాకపోతే పట్టుకోబోతున్నాను, అది అకౌంట్లో ఉందన్నమాట, అందుకని మీకైతే చూపించలేకపోతున్నాను. సారీ అండి, సారీ, ఏమనుకోకండి అసలుకి. నాకైతే యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నా. నెక్స్ట్ ఇట్లా అమౌంట్ రావడానికి కూడా నాకు అకౌంట్లో అంటే డాలర్స్ నుంచి ఇండియన్ రూపీలకు కన్వర్ట్ కావడానికి ఈజీగా 3 డేస్ అయిపోయింది. 3 డేస్ అయిపోయిన తర్వాత అంటే వర్కింగ్ 5 బిజినెస్ డేస్లో వస్తుంది అనమాట. సండేలు, ఫెస్టివల్ హాలిడేస్ అవన్నీ తీసేసినా సరే 5 డేస్ అయ్యింది, 1 వీక్ అయ్యింది, అసలుకి అమౌంట్ రాలేదు. ఏమైందబ్బా, ఏమైనా మిస్టేక్స్ ఉందా, నా అకౌంట్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏమైనా నేను రాంగ్ ఇచ్చినానా అది అని చాలా చెక్ చేసుకున్నా. చెక్ చేసుకున్న తర్వాత లేట్గా అవుతుంది పేమెంట్ విషయం ఏమవుతుంది అది అని. అప్పుడు నాకు అమౌంట్ ఎప్పుడైతే వల్లేదో 1 వీక్ వెయిట్ చేసిన తర్వాత నేను డైరెక్ట్ బ్యాంకుకు ఆ బ్రాంచ్కి అయితే నేనైతే కనెక్ట్ అయ్యాను అనమాట. అప్పుడైతే నేను వెళ్ళి ఆ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడడము, ఇట్లా యూఎస్ డాలర్స్ నాకు వస్తాయి అంటే ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది, ఇది ఫస్ట్ టైం అది అని చెప్పి మాట్లాడడం, ఒక చిన్న ప్రాసెస్ ఉంటుంది చేయించుకొని చూసుకుంటే
అంటే అమెరికా ఆ యూఎస్ డాలర్స్ ఓన్లీ నాతో పాటు ఇంకొకరంట, ఎవరేమో తెలీదు, ఓన్లీ ఇద్దరికి మాత్రమే వస్తుందంట. అది మన ఇండియన్ మనీలోకి కన్వర్ట్ చేసి మన అకౌంట్లో వేయడానికి అయితే ప్రాసెస్ పడుతుందంట. వాళ్ళకి కొంచెం టైం ఎక్కువ పడుతుందంట, దానివల్ల దాన్ని పట్టించుకోలేదంట. కానీ యూట్యూబ్ పేమెంట్ మాత్రం కరెక్ట్ అన్న డేట్కి యూఎస్ డాలర్స్ అయితే మనకైతే పడిపోయినాయంట, అకౌంట్లో అయితే పడిపోయినాయి. అట్లా రావడం జరిగింది. ఇంకా తర్వాత ఫోన్ చేసి తీసుకున్న తర్వాత అకౌంట్లో అయితే పడ్డాయి అనమాట. I'm so happy. ఇంకా తర్వాత చూసుకుంటే ఏ పైసలు వచ్చినాయి, చాలా హ్యాపీగా ఉండే మొత్తానికి మీ వల్లనే. ఆ తర్వాత పెద్ద అమౌంట్ అయితే ఏం రాలేదు, కాకపోతే చిన్న అమౌంటే, కాకపోతే చాలా హ్యాపీగా ఉండే అసలుకి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అమెరికా నా కష్టం, నా జీతం, నేను కష్టపడ్డా, అందుకనే చాలా హ్యాపీగా ఉండే. అసలు నాకు కూడా పైసలు వస్తాయా అది యూట్యూబ్ నుంచి అని అనిపించింది, దానివల్ల చాలా హ్యాపీగా ఉండే. Thank you అండి, thank you so much. ఆ సపోర్ట్ గిట్లంగా మొత్తం మీ వల్లనే, అసలుకి మీ వల్లనే అసలు నాకైతే అమౌంట్ అయితే వచ్చింది. I'm so happy. మొత్తానికైతే అమౌంట్ అయితే చెప్పేస్తున్నాను, ఇంకెక్కువ లేట్ చేయను, సాగదీయనండి. నాకు వచ్చిన అమౌంట్ అయితే ఎట్లబ్బా, ఈ జుమ్కా ఉంది కదా, ఈ జుమ్కా కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అనుకో. అంటే ఈ రెండింటికి కలిపి 1000 రూపీస్ అయితే ఇలాంటివి నేను 8 కొనగలను, 8. నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంది కదా, ఈ బ్యాంగిల్ వచ్చేసి ఒకదానికి ఎంత 100 రూపీస్ అనుకో. ఇలాంటివి నేను ఒక 3 కొంటాను అనమాట, అంతే ఈజీగా అంత వచ్చిందనమాట అమౌంట్ అయితే. హ్యాపీ అండి, సో హ్యాపీ. ఈ వీడియో అయితే ఖచ్చితంగా అయితే చూడండి, ఇట్లనే సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much. నాకైతే ఇంత అమౌంట్ అయితే వచ్చింది. ఇంతవరకు ఎవరైనా సరే వీడియోని చూడకుండా ఉంటే ప్రతి ఒక్కరైతే చూడండి. నాకైతే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇదంతా మీ వల్లనే సాధ్యమైంది, మీ వల్లనే నాకైతే అమౌంట్ వచ్చింది. హ్యాపీ హ్యాపీ సో హ్యాపీ అండి. Thank you అండి, thank you so much your support and caring. ప్రతి ఒక్కరికి నిజంగా చాలా హ్యాపీ అండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. అమౌంట్ కూడా ఎక్కువ వేసిన కదా, ఓకేనా? ఓకే అండి, మళ్ళీ ఉంటా. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతి ఒక్కరైతే ఏం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకేదో చెప్పాలనుకుంటున్నా చెప్పట్లేదు. నాకు 2 ఛానల్స్ ఉన్నాయని చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, అవునండి. RADHIKA PONNAKANTI ఛానల్, ఇది నా ఛానల్, RADHIKA PONNAKANTI official, అది ఇంకో ఛానల్ అండి. చాలామంది ఆ ఛానల్ని ఈ ఛానల్ని చూసి చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారు ప్రతి ఒక్కరు. నాకైతే అమౌంట్ వచ్చింది అయితే పేమెంట్ వచ్చింది ఈ ఛానల్కి అనమాట, కన్ఫ్యూజ్ కాకండి. Thank you అండి, thank you so much. ఆ ఛానల్కి ఇట్లా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. Thank you అండి, thank you so much. Bye bye.